వారి ఇంటికి నేను పోయేది, మా ఇంటికి వారి ఫ్యామిలీతో వచ్చేది. సో వారితో ఉన్న సంబంధంతో వారిని మొత్తం వివరించమని చెప్పినాను. అసలు బంజారా అంటే ఏంటిది అనేది చాలా ఇంపార్టెంట్. వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు. అలాగే నేను, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, తర్వాత మా విప్ మురళీ నాయక్ గారు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు రామ్దాస్ నాయక్, నాకు కూడా అవకాశం కల్పింది. ఆ రోజు సేవాలాల్ యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం. అన్న, ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం, దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు. ఏమంటే ఫస్ట్ ఏ డే మీరు ఈ యొక్క తీజ్ ఉత్సవాలు చేస్తారు ప్లస్ సేవాలాలు చేస్తారు, మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి, తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండుగగా గుర్తించి సెలవు.
ఏదైతే ఈ రోజు డ్రెస్ కావాలంటే కనీసము 3-4 మాసాలు నేత వేసి అవన్నీ కుట్టినట్టయితే ఒక డ్రెస్ అవుతుంది. మరి సింగిలాల్ గారు పెద్ద కోరిక కోరినారు, ప్రభుత్వంతో చెప్పి ఒప్పించి ఇచ్చే
ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అందిస్తున్న మా సోదరులు, నా బంజారా సోదరులు, ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అలాగే యాడిలోవంకు బాయిలోవంకు రామ్ రామ్. సోదరులకు అందరికీ వర్షం పడుతుంది, మంచి ఆశీర్వాదంతో, సేవాలాల్ ఆశీర్వాదంతో ఈ పంటలు సమృద్ధిగా పండి, నా తండాలలో ఉన్న సోదరులందరూ కూడా చక్కగా తమ వ్యవసాయం పైన దృష్టి సారిస్తారు. కాబట్టి బంజారాలు అంటేనే ప్రకృతిని ప్రేమిస్తారు, కష్టపోతులు, వారికి మనసు చాలా ప్రేమించే గుణం తప్ప ద్వేషించే గుణం లేదు. నేను చాలా దగ్గరగా చూశాను, ఎందుకంటే నేను వివిధ హోదాలలో పనిచేసినప్పుడు ఎక్కువ బంజారా ఏరియాలోనే పనిచేసినాను. నెక్కొండ కానివ్వండి, ములుగు కానివ్వండి, ఈవెన్ వర్ధన్నపేట కానివ్వండి, ఎక్కడ చేసినా కూడా వారితో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఈ రోజు నేను శాసనసభ్యునిగా ఎన్నికైనా అంటే అది మీ ఆశీర్వాదం, సేవాలాల్ గారి ఆశీర్వాదం అని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. తప్పనిసరిగా, ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడిండ్రు, నాకేమీ మిగిల్చలేదు. మా ప్రొఫెసర్ గారు సీతారాం అన్న ఇద్దరం చాలా మిత్రుల్లాగా, ఒక కుటుంబం ఫ్యామిలీ లాగా గుర్తించి సెలవు ప్రకటించే విధంగా మీరందరూ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను. అలాగే పెద్ద కోరిక కోరిండు మా సింగ్లాల్ భాయ్, అది 10,000 అవుతుందట ఖర్చు ఒక డ్రెస్ తయారు చేయడానికి. మరి బతుకమ్మ చీర మీకు ఎంత వస్తుందో తెలుసు, బతుకమ్మ చీరకు వీటి కంపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. అయినా కూడా తప్పనిసరిగా ఈ ముందుకు తీసుకెళ్తాను. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ యొక్క కోరికలు నా కోరిక కూడా తెలియపరుస్తాను. అలాగే ఏదైతే కమిటీ హాల్ అయిందో ఆ కమిటీ హాల్ను కూడా అతి త్వరలోనే ఈ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వారింటికి నేను పోయేది, మా ఇంటికి వారి ఫ్యామిలీతో వచ్చేది. సో వారితో ఉన్న సంబంధంతో వారిని మొత్తం వివరించమని చెప్పినాను. అసలు బంజారా అంటే ఏంటిది అనేది చాలా ఇంపార్టెంట్, వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు. అలాగే నేను డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, తర్వాత మా విప్ మురళీ నాయక్ గారు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు రామ్దాస్ నాయక్ నాకు కూడా అవకాశం కల్పింది. ఆ రోజు సేవాలాల్ యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం. అన్న, ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం. దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు. ఏమంటే ఫస్ట్ ఏ డే మీరు ఈ యొక్క తీజ్ ఉత్సవాలు చేస్తారు ప్లస్ సేవాలాలు చేస్తారు, మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి, తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండుగగా గుర్తించి సెలవు.